Welcome to SVN news. నా పేరు అమృత.
విశాఖపట్నం గాజువాక 72వ వార్డులోని ఉదయం 6 గంటల నుంచి వార్డు ఇన్ఛార్జ్ కార్యకర్తలు పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. Ward incharge Akhila Lakshmanarao, BCCL Visakha parliament president Tammini Vijayakumar, BJP leader Srisapalli Nookaraju, state general secretary V Vijayakumar గారు పాల్గొన్నారు.
ఇన్ఛార్జ్ లక్ష్మణరావు గారు, విజయ్ కుమార్ గారు, ఇలాగ మా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు అందరం ఉదయం 5 గంటలకే మొదలుపెట్టి పైన గట్టి వర్షం కురుస్తున్నప్పుడు కూడా లెక్క చేయకుండా ఇంటింటికి వెళ్ళి ప్రతి ఒక్కరికి పెన్షన్ అందించడం జరిగింది. ఇదే విధంగా ఎన్డీఏ ప్రభుత్వంలో రానున్న రోజుల్లో మరిన్ని పథకాలను ప్రజలకు చేరువ చేసి, ఈ ప్రభుత్వం తాలూకు గొప్పతనాన్ని రుజువు చేసి, గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం ఎంత గొప్పదో ప్రతి మనిషికి తెలిసే విధంగా తెలియజేయడంలో అందరం ముఖ్య భూమిక పోషిస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి
జై.